ఇది రాబోయే ఎలక్షన్ లో నీతికి నిజాయితీకి జగివే పోటీ ఒక రైతుకు ఒక జాగితార్కు జరిగిపో ఎలక్షన్ ఈరోజు చూసుకుంటే ఇక్కడ మంత్రి మాట్లాడుతున్నాడు నేను అభివృద్ధి చేశాను చేశాను చెప్పుకుంటాడు ఏం అభివృద్ధి చేశాడు అనుకుంటున్నాను ఈ మంత్రికి మొన్న ఎలక్షన్ లో నామినేషన్ సైజ్ చేయలేకపోయిన మంత్రి మళ్ళీ రాజ్యం వెళ్తాను అడుగుతున్నాను కలెక్టర్ అడ్డ పెట్టుకొని నామినేషన్ రిజెక్ట్ చేశారు పిఆర్ గారు మళ్ళీ తో అధికారే ఉద్దేశంతోనే ఆర్డియో భయపడించి మళ్ళీ నామినేషన్ గన మంత్రికి ఆయనకి అసలకు ప్రేమ లేదు మన ప్రాంతంలో ప్రేమ లేదు రైతుల ప్రేమ లేదు అన్ని రకాల పని పడుతున్నాం మనం తాజీ సమస్య ఉంది ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది రకరకాల సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలు పోలంటే మళ్ళీ మనం రావాలి ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఒకప్పుడు కర్నూలు కర్నూలు జిల్లా సమస్య వాళ్ళం మళ్ళీ బెరెస్ట్ అయిపోయినాక తప్పకుండా మళ్ళీ డోర్ ని కన్వర్ట్ చేసుకుంటాను అలాగే బేచర్లు రైలు ఆపుతాము రకరకాల సమస్యలు ఉన్నాయి అని కూడా తీసుకుందాం ఇది ఒక నీతికి నిజానికి పోటీ మీరు నీతికి వేస్తారా అభివృద్ధికిస్తాం చెప్పుకోవడం నీతి మనం అవినీతి వాళ్ళు అని పెద్ద పెద్ద పాట మాట్లాడుతున్నాడు ఒక ఒక ఎలక్షన్ లో నామినేషన్ పత్రాలను దాఖలు చేసి మంత్రి మనవి రాజ్యమేత ఆడుతున్నాడు ఇద్దరు దొంగలు నగ్గులు దోచుకుంటారు జగమోహన్ అంతే ఈ మన ముగ్గురు అంతే ఎక్కడ చూసినా ఆడవాళ్ళు పెద్ద ఎత్తున అసత్తు ఉన్నారు మాకు నీళ్ళు లేవు నీళ్ళు లేవి అదే మేము ఉన్నప్పుడు చేతున్నప్పుడు జిడిపి తీసుకొచ్చాం మేము ఇంతకుముందు టోన్ లో సున్నమి తాగిపోవాలాం ఈ రోజు మంచి దాతలు అంటే కేవలం ఏం చేసే కార్యక్రమాలే రకరకాల సమస్యలు ఉన్నాయి ఇంకా మనకు ప్రతి గ్రామంలో సమస్య ఉంది అన్ని రకాల ఉన్నాయి రకాల పోలంటే తప్పకుండా మళ్ళీ అంత గుర్తు తెలుగుదేశం పార్టీ గెలిచుకోవాల్సిన ఉంది ఒక్కసారి ఆలోచించారా గత ప్రభుత్వం ఎలా ఉన్నాం మనం ఈ రోజు మన పరిస్థితి ఏంటి దోపిడీ దోసుకుంటారు పోలీసులు భయపడిస్తారు రకరకాల ఇబ్బంది పెడతారు మనం రైతులు కాపాడుకోవాలి మనం కరువు పాంతంగా డిగ్రీ చేసుకోవాలి రకరాశ మనం కొట్లాడిపోతుంటే ఎందుకు ఓటు అడుగుతున్నాను రాష్ట్ర సైడ్ పోటీ చేసి మన బతుకులు లాస్ట్ చేసే మన పిల్లల భవిష్యత్తు చనిపోయింది రైతులు చనిపోయారు రకరగా పడుతున్నాం దయచేసి ఒకసారి వచ్చుకొని అంతా కూడా రెండు ఓటు కూడా ఒకరిసే ఎమ్మెల్యేగా రెండోది ఎంపీగా శబరి గారి కోరుకుంటూ చలి తీసుకుంటాను